కృష్ణుడు అస్ఖలిత బ్రహ్మచారి. కృష్ణుడికి పదహారు వేల మంది గోపికలు. అన్ని వేల మందితో కేవలం సరస సల్లాపాలు మాత్రమే చేశాడు. అల్లరి చేశాడు, అల్లరి పెట్టాడు, అంతవరకే గాని ఏనాడు ఆయన అతిక్రమించలేదు. గోపికలు కృష్ణుల మధ్య ఉన్నది ఒక పవిత్రమైన చెలిమి మాత్రమే. కృష్ణుడు భోగిగా కనిపించే యోగి. ఇక నెమలి విషయానికి వస్తే ప్రపంచంలో సంభోగం చెయ్యని జీవి ఇది. అత్యంత పవిత్రమైన జీవి కనుకే మన దేశానికి జాతీయ పక్షిగా ప్రకటించబడుతుంది. పదహారు వేల మంది గోపికలు ఉన్నా కూడా శ్రీకృష్ణుడు అత్యంత పవిత్రుడు. అందుకే నెమలి పింఛం తలపై ఉండి శ్రీకృష్ణ భగవానుడి పవిత్రతను తెలియజేస్తుంది. గోపికలు ఉన్న అత్యంత పవిత్రుడు అనే కంటే అసలు విషయం ఏంటంటే కృష్ణుడు అస్ఖలిత బ్రహ్మచారి, అంటే స్ఖలనం అనేది ఎరుగడు. నెమలి పరవశించినప్పుడు మగ నెమలి అశ్రుధారను ఆడనెమలి మింగితే అది పునరుత్పత్తిని పొందగలదట. అంతేగాని అవి సంభోగించవు. అందుకే కృష్ణుడు తలపై నెమలి ఈక ధరిస్తాడు. మరో ముఖ్యమైన విషయం, పిల్లల గ్రోవిని గోవిందుని పెదవుల వద్ద స్నానం ఎలా సంపాదించావని ఒక మహర్షి అడిగాడు. అప్పుడు పిల్లన గ్రోవి ఇలా చెప్పిందట, ఇలా చూడు, నాలో ఏముందని అడిగిందట. నాలో ఏమీ లేదు, ఏ కల్మషమూ లేదు, ఏ కోరికలు లేవు. ఈ కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాది అరిషడ్వర్గాలను అదుపులో పెట్టుకుంటే జీవితం చక్కని స్వరంలా సాగిపోతుంది. తనదంటూ ఏదీ కోరని వారినే దేవుడు తన మధుకలశాల వద్ద ఉంచుకుంటాడని చెప్పిందట పిల్లన గ్రోవి. మయూర నృత్యం మనసును ఆహ్లాదపరుస్తుంది. అందానికి నిండైన ఉదాహరణ నెమలి. హిందువుల ఆరాధ్యుడైన శ్రీకృష్ణ భగవానుడి అలంకారంలో నెమలి పింఛానికి ఉన్న విలువ అంతా ఇంతా కాదు. పురాణ ఇతిహాసాల్లో నెమలి ప్రస్తావన ఉండనే ఉంది. అందుకే మన జాతీయ పక్షిగా నెమలిని గుర్తించారు. ఈ నెమలి ఈకలకు ఒక ప్రత్యేకత ఉంది. అదేంటో తెలుసుకోవాలంటే ఈ కథ చదవాల్సిందే. శ్రీకృష్ణుడు నెమలి పింఛం ధరించటం వెనుక దాగి ఉన్న రహస్యం. నెమలిని మయూరము అని అంటారు ఎందుకు? మాకారము మదనానికి అని అర్థము. యూరా అనే పదం హృదయానికి అని అర్థం. ఇంకా మా అంటే మగనెమలిని అని కూడా అంటారు. పక్షి జాతిలో యోగ విద్య తెలిసిన పక్షులు ఐదు మాత్రమే ఉన్నాయి. అవి శుకము, హంస, గరుడు, నెమలి, చివరిది పావురం. వీటికి షట్చక్రాల కుండలిని పరిజ్ఞానం ఉన్నది. అసలు నెమలి అందమే పింఛము. కౌంచ పక్షి దేవతా పక్షి అయినందునే ఎంతటి దాహమేసిన భూవనరుల నీటిని సేవించవు. వర్షించే సమయంలో పడే స్వచ్ఛమైన నీటి బిందువులు భూమిపై పడకముందే తమ దాహాన్ని తీర్చుకుంటాయి. ఇక నెమలి పూర్వ వృత్తాంతము తెలుసుకుందాం.
శ్రావస్తి పట్టణ సామంతుడైన పంచవర్ణుడు కౌంచపక్షుల గాయాలు నయం చేసినందుకు గాన వృద్ధుడైన ఆ రాజుకు యవ్వనాన్ని ప్రసాదిస్తామంటే వద్దని, మీకు మళ్ళీ నేను విహాంగంగా ఆకాశంలో విహరించాలని ఉందని అది అనుగ్రహించండి అని అన్నాడు. అలాగే అని మేము చెప్పబోయే దేవతా మంత్రం ఆకాశంలో మబ్బులు కమ్మినప్పుడే నీకు పనిచేసి నీకు చిత్ర విచిత్రమైన వర్ణనలు కలిగిన ఈకలు పించెలు పించము కలుగగలవు. అప్పుడు ఈ జగత్తులో నీ అంతటి అందమైన పక్షి మరొకటి ఉండదు. ఒక హెచ్చరిక, ఎటువంటి పరిస్థితుల్లో ఈ మంత్రం నీ భార్యకు చెప్పకు అని వెళ్ళిపోయాయి. ఒకనాడు ఆకాశం మేఘావృతమై ఉండగా ఈ మంత్ర ప్రభావం చూద్దామని మంత్రోచ్చారణంగా ఈ మంత్రాన్ని పఠించి మనోహరమైన అందమైన పక్షిగా మారిపోయి ఆనందంగా గెంతులు వేస్తుండగా అతని భార్య చూసింది. ఆనాటి నుండి భర్తను ఎన్నో విధాలుగా హింసిస్తూ వేధిస్తూ ఆ మంత్రాన్ని తనకు చెప్పమంది. ఇక ఆ బాధలు పడలేక సరేనన్నాడు. ఇది తెలుసుకున్న ఆ మంత్రాన్ని అధిష్ఠించిన దేవత అతని భార్యకు బుద్ధి చెప్పాలనుకున్నది. ఆ మంత్రము చేత కారు మేఘాలను సృష్టించి వాతావరణాన్ని ఆనందమయం చేసింది. ఆ సమయంలో ఆయన భార్య తను అతి సుందరమైన విహాంగంగా మారిపోతున్నాననే భావనలో అతి సుందర అనబోయి అసుందర అన్నది. వెంటనే ఆ పదజాలంతో ఆమె పింఛము లేని ఆడనెమలిగా మారిపోయింది. తమకు ఇచ్చిన వాగ్దానాన్ని చెప్పే తప్పాడని ఆ క్రౌంచ పక్షులు ఆ రాజును శాశ్వతంగా మగనెమలిగా మారిపోమ్మన్నాయి. రేతస్సు అనగా వీర్యం. దీనిలో అమోఘమైన శక్తి నిల్వ ఉంటుంది. ఇలాంటి శక్తిని అధోపతన క్రియ ద్వారా మానవులు సంతానాన్ని పొంది వీర్యహీనులు అంటే తేజమును శక్తిని కోల్పోతుండగా యోగులు ఇదే వీర్యాన్ని ఊర్ధ్వ పతన క్రియ ద్వారా కపాల భాగానికి చేర్చి మోక్ష మార్గగాములుగా అవుతున్నారు. ఇటువంటి యోగులందరికీ శ్రీకృష్ణ భగవానుడు పరమోత్తమమైన పరమయోగి. పదహారు వేల మంది గోపికలున్న అష్టభార్య సహేతుడైన భామరో భామలోలుడన్న పేరున్న ఆయన అసలు సిసలైన నికార్సైన బ్రహ్మచారి. అందుకే ఆయన అస్ఖలిత బ్రహ్మచారి అయ్యాడు. నెమళ్లకు తమ వీర్యాన్ని ఊర్ధ్వముఖంగా నడిపించగల శక్తి గలవి. అయితే జ్ఞానంలో మనిషి కన్నా ఒక స్థాయి తక్కువగా ఉండటం వల్ల ఈ రేతస్సు వీర్యం పల్చటి జిగురు రూపంలో కంటిలోని గ్రంథుల ద్వారా బయటకు స్రవించబడి ఒక రకమైన మదపు వాసనను చిమ్మి ఆడనెమలిని ఆకర్షిస్తుంది. ఈ మదజలము ఈ పతనమైన వీర్యము ద్వారా ఆడనెమలి గర్భం ధరిస్తుంది. ఇక్కడ నెమలి గర్భం ధరించటం మానసికమైనది. స్త్రీ పురుష జననేంద్రియాల సంయోగ ప్రక్రియ ప్రసక్తే లేదు. అందుకని నెమళ్ళు అర్ధస్ఖలిత బ్రహ్మచారులు. ఎప్పుడైతే ఎక్కడైతే స్ఖలనం లేదో దాన్ని యోగి యోగా సమానమైన ఆరాధ్యనీయము, సూచనీయము, గౌరవ స్థానాన్ని ఆక్రమించింది. కనుకనే శ్రీకృష్ణుడు తన శిరము పైన నెమలి పింఛానికి సముచిత సమున్నత స్థానాన్ని అనుగ్రహించాడు. సృష్టిలో సంభోగం చేయని ప్రాణి నెమలి మాత్రమే. శ్రీకృష్ణుని పదహారు వేల మంది గోపికలు, అన్ని వేల మంది భామలతో శ్రీకృష్ణుడు సరస సల్లాపాలు మాత్రమే చేశాడు. అల్లరి చేసి ఆడాడు. అంతవరకే అంతవరకే మెలిగాడు. ఆ విషయాన్ని తెలియజేయడమే శ్రీకృష్ణుడు పైనున్న నెమలి పింఛం భావం. శ్రీకృష్ణుడు కొంటెవాడు మాత్రమే. అయితే శ్రీకృష్ణుడు భోగిగా కనిపించే యోగీశ్వరుడు. వారందరిలో పవిత్ర స్నేహ సన్నిహితంగా ఉన్నానని పద పదే పదే చెప్పడమే నెమలిని ధరించటం. శ్రీకృష్ణుని పట్టపురాణులు అష్టమహిషులు. ఒకటి రుక్మిణీదేవి, రెండు సత్యభామ, మూడు జాంబవతి, నాలుగు మిత్రవింద, ఐదు భద్ర, ఆరు సుధంత, ఏడు కాళింది, ఎనిమిది లక్షణ. ఒకటి రుక్మిణి భీష్మకుని పుత్రిక. రుక్మిణి సందేశాన్ని అందుకుని స్వయంవరం సమయంలో ఎత్తుకొచ్చి వివాహం చేసుకున్నాడు. రెండు సత్యభామ సత్రాజిత్తు కూతురు. శమంతకమణిని తెచ్చి నిర్దోషిత్వం రుజువు చేసుకున్న పిమ్మట సత్రాజిత్తు కూతురునిచ్చాడు. మూడు జాంబవతి జాంబవంతుని పుత్రిక. శామంతకమణి వచ్చిన జాంబవంతునితో ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం చేసి ఓడించి గ్రహించాడు. నాలుగు మిత్రవింద అవంతి రాకుమారి మేనత్త కూతురు. ఆమె కోరిక మేర స్వయంవరానికి వచ్చి ఇతర రాజులను ఓడించి చేపట్టాడు. ఐదు భద్ర వసుదేవుని చెల్లెల శ్రుతకీర్తి కూతురు. ఆరు సుదంత అను నాగ్నజిత్తి నగ్నిజిత్తుని పుత్రిక. స్వయంవరంలో ఏడు ఎద్దులను బంధించి చేపట్టాడు. ఏడు కాళింది సూర్యపుత్రిక. యమున సైకతస్థలి నుంచి తీసుకొచ్చి వివాహమాడాడు. ఎనిమిది లక్షణాలు మద్రదేశ రాకుమారి స్వయంవరంలో మత్స్యయంత్రం ఛేదించి చేపట్టారు. నిజమైన ప్రేమ అంటే ఏంటి? రాధాకృష్ణుల ప్రేమ మనకు ఏం వివరిస్తుంది? ప్రేమ అంటే రెండు హృదయాల కలయిక, రెండు ఆలోచనల కలయిక, స్నేహం, చెలిమి అనే అర్థాల్లో విశ్లేషించారు. నిజమైన ప్రేమ అంటే రెండు ఆత్మల కలయిక, స్వార్థాన్ని జయించడం, సేవాభావాన్ని పెంపొందించుకోవటం, త్యాగాన్ని అలవర్చుకోవటం లాంటి అర్థాలను పెద్దగా చెప్పారు. కానీ రాధాకృష్ణుల ప్రేమ ఇలాంటి ఎన్నో అర్థాలను వివరిస్తుంది.
అవలంబించేలా చేస్తుంది. రాధాకృష్ణుల బంధం మనసుకు పరిమితమైనది. రాధ ప్రేమ తత్వం కృష్ణుడు అయితే కృష్ణుడి సర్వంగత చైతన్యం రాధ. వీరి ప్రేమ ఇహలోకానికి సంబంధించినది కాదు. రాధాకృష్ణుల రాసలీలలు మోక్షానికి సంబంధించినవి. శ్రీకృష్ణుణ్ణి యశోద తనయుడిగా, రేపల్లె ముద్దు బిడ్డగా, పాండవ రాయబారిగా, అర్జునుడి రథసారథిగా, గీతాచార్యుడిగా ఇలా ఎన్నో రీతుల్లో ఆరాధిస్తాం. కానీ కృష్ణ ప్రేమ అనగానే గుర్తుకు వచ్చే ప్రేమిక రాధ. వారి ప్రేమతత్వం జగతికి ఆదర్శం, మరపురాని కావ్యం. రాధ ఉంటే కృష్ణుడు ఉన్నట్లే, కృష్ణుడు ఉంటే రాధ ఉన్నట్లే. వీరిద్దరినీ వేరుగా చూడట చూడలేం. శ్రీకృష్ణుడికి అష్టభార్యలున్న, పదహారు వేల మంది గోపికలు ఉన్న రాధే ఆయన ప్రేమ సామ్రాజ్ఞి. రాధకు కూడా అంతే. ఆమె హృదయ స్పందనలో నందబాలుడే గోచరమవుతాడు. వారిద్దరిది ఒకటే తత్వం, అధిక ఏకత్వం. కృష్ణుడు స్మృతుల్లో రాధ మనసు పులంక పులకాంకితమైతే రాధను తలుచుకున్న వెన్న దొంగకు మేను రోమాంచితమవుతుంది. పొన్నలు నిండిన బృందావనం, వెన్నెల రాత్రులు, మురళీనాదం, యమునా తీరం వారి నిర్మలమైన ప్రేమకు సాక్ష్యాలు. కోరికను ప్రేమ అనుకుంటారు కొందరు, అభిమానాన్ని ప్రేమ అని అపోహపడతారు మరికొందరు, మోహాన్ని ప్రేమగా భ్రమిస్తారు ఇంకొందరు. చాలామంది కామాన్ని ప్రేమ అనుకొని మోసపోతుంటారు. నిజానికి వీటన్నిటి వెనుక ఉండేది స్వార్థం మాత్రమే.
వంట సామాను మొత్తం కిటికీలో వరుస.
బృహదారణ్యక ఉపనిషత్తులో లోకంలో భర్తను ప్రేమించేది భర్త కోసం కాదు, ఆత్మ కోసం. భార్యను ప్రేమించేది కూడా ఆత్మ కోసమే. అలాగే సంతానాన్ని ప్రేమించేది కూడా ఆత్మ కోసమే అని యజ్ఞవల్క్య మహర్షి తన భార్య మైత్రేయికి ఆత్మవిజ్ఞానాన్ని ఉపదేశించాడు. ఎవరు దేన్ని ప్రేమించినా తన సుఖం కోసమే చేస్తారు కానీ ఎదుటివారి సుఖం కోసం కాదు. దీనిని నిజమైన ప్రేమగా పరిగణించలేం. ఇది అవసరార్థ ఏర్పాటు మాత్రమే. దీన్ని మానవులు ప్రేమగా వర్ణిస్తారు. కానీ మానవ మాతృరాలే అయిన రాధమ్మది స్వార్థాన్ని దాటిన ప్రేమ. తనను తాను సంపూర్ణంగా అర్పించుకున్న అరుదైన వైనం ఆమెది. దేవతలు కూడా ఆత్మార్పణ చేసి శూన్యులుగా మారడానికి భయపడతారు. కానీ రాధ ఆ భయాన్ని అధిగమించింది. అంతటి పరమా పరమోత్కృష్ణ ప్రేమ మొత్త స్థితి ఆమెది. అందుకే ప్రేమ ఆమెను రసరాగిణి చేసింది, సర్వదేవత శిరోమణిగా మార్చింది, సకల లోక సామ్రాజ్ఞిగా కీర్తి కట్టబెట్టింది. శ్రీకృష్ణుడు కూడా నిరంతరం రాధానామాన్ని జపిస్తుంటాడని, ఆమెనే ధ్యానిస్తూ ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు రాధకు దాసుడా, నిరంతరం రాధను ధ్యానిస్తాడా అన్న అనుమానం రావచ్చు. కానీ ప్రేమలో సమస్తం సంభవమే. ప్రేమకు కట్టుబడినట్లుగా భగవానుడు దేనికి లొంగడు. రాధాకృష్ణుల ప్రేమను గురించి ప్రియే చారుశీలే అష్టపదిలో స్మర్మగరళ ఖండనమును శిరసి మండపం దేహ దేహి పల్లవం ఉదారం అని రాశాడు జయదేవుడు. అంటే తన తలపై చిగురుటాకుల వంటి పాదాలను ఉంచమని రాధను కృష్ణుడు ప్రాధేయపడుతున్నాడని దీని భావం. నేనేంటి ఇలా రాశానా అని బాధపడుతూ రాసిన దానిని కొట్టివేసి పాప పరిహారం కోసం స్నానానికి వెళ్ళాడట జయదేవుడు. ఆ క ఆ కవీశ్వరుడు వచ్చేసరికి ఇంతకుముందు రాసిన పంక్తులు మళ్ళీ ఉండటం చూసి ఆశ్చర్యపోయాడట. జయదేవుడు రూపంలో శ్రీకృష్ణుడే వచ్చి ఆ పదాలను మళ్ళీ రాసి భోజనం కూడా చేసి వెళ్ళటం భార్య ద్వారా తెలుసుకొని రాధాకృష్ణుల ప్రేమకు దాసోహం అయ్యాడు. రాసక్రీడ సమయంలో రాధ పాదధూళిని శిరస్సున ధరించి కృష్ణుడు తనను తాను మరచి ఆనందలోకంలో తెలియ తేలియాడేవాడని పురాణాలు చెబుతున్నాయి. ఇలా ప్రేమ విషయంలో శ్రీకృష్ణుడు అవతల రాధ ఉంటే రాధకు అవతల మాత్రం ఎవ్వరూ కనిపించరు, శూన్యం తప్ప. ఇదే రాధాకృష్ణుల ప్రేమ గాథ. సర్వం శ్రీకృష్ణార్పణ వస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.